గ్రామీణ ప్రాంతాలలో పర్యాటక అభివృద్ధికి గృహ వసతులు పెంపుపై మాగుంట ప్రశ్న. దేశం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలలో పర్యాటక అభివృద్ధికి గ్రామాలలో ఇళ్ళలో పర్యాటకులకు వసతి పెంపుదలకు ప్రభుత్వ పథకాలు, నమోదైన ఇళ్ళు, ఇళ్ళ యజమానులకు శిక్షణ, ఆర్థిక సహాయాలు, వసతులపై మోడల్ విధానం, కేటాయించిన వాడిన నిధులు గురించి ప్రస్తుత పార్లమెంటు సమావేశాలలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు గౌరవ శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు అడిగిన ప్రశ్నకు కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గౌరవ శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారు సమాధానమిస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలలో పర్యాటకం పెంపుదలకు ప్రధానమంత్రి జన్ జాతీయ ఉన్నత గ్రామ అభియాన్ పథకాన్ని అమలు చేయుచున్నదని, ప్రతి రాష్ట్రానికి 5 కోట్ల వరకు నిధులు ఇవ్వబడునని, ఈ పథకం ప్రతి కింద 6 గ్రామాల పరిధిలో ఒక గ్రామంలో 5 నుంచి 10 ఇళ్ళకు అనుమతించబడునని తెలిపారు. కేంద్ర పర్యాటక శాఖ వారు ఇంక్రెడిబుల్ ఇండియా హోమ్స్టీ ఎస్టాబ్లిష్మెంట్ పథకం కింద గ్రామాలలో నమోదుబడిన ఇళ్ళను గోల్డ్ మరియు సిల్వర్ వర్గాలుగా నమోదు చేస్తుందని మరియు వసతులు తదితర ఏర్పాట్లపై అన్ని మార్గదర్శకాలను ఇళ్ళ యజమానులకు తెలియజేస్తుందని తెలిపారు. దేశం మొత్తంలో గ్రామీణ ప్రాంతాలలో పర్యాటకుల కొరకు 4880 ఇళ్ళు నమోదు కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 26 నమోదయ్యాయని మరియు దేశం మొత్తంలో 897 లక్షలు మంజూరు కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 23 లక్షలు మంజూరు కాబడిందని కేంద్ర మంత్రి గారు తెలియజేశారు.
మాగుంట కుటుంబం ఎల్లవేళలా మా తనయుడు రాఘవరెడ్డి గారు రాబోయే రోజుల్లో నేను రిటైర్మెంట్ అనేది పదే పదే సీఎం గారు కూడా చెప్తూనే ఉన్నాను. నేను పెద్దలందరూ కూడా ఉన్నారున్నప్పుడు రాబోయే ఎన్నికల్లో మా అబ్బాయి రాఘవరెడ్డి గారు పోటీ చేస్తారు. కానీ ఇటువంటి కార్యక్రమాల్లో మాత్రం నేనుంటాను. ఉన్నప్పుడు కూడా రాజకీయాల్లో ప్రత్యక్షంగా లేకపోయినా కూడా ప్రజాసేవలో ఉండేదాని కొరకు మీ అందరితో కూడా పనిచేసే దాని కొరకు నేను సన్నిహితంగా ఉంటానని కూడా తెలుపుకుంటూ చాలా సమయం తీసుకున్నందుకు ప్రజాప్రతినిధులందరూ, మంత్రివర్యులు, ఎమ్మెల్యేస్కి, కలెక్టర్ గారికి, ఇంకా చైర్మన్లు అందరికీ కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను నేను.